ఏపీలో ఎన్నికల సంఘం పనిచేస్తోందా? ఎన్నికల సంఘం రాజకీయ పార్టీలను నిర్దేశిస్తోందా? లేకుంటే కూటమి నేతలే ఈసీని ఆడిస్తున్నారు? ఈ అనుమానాలు అయితే ఇప్పుడు స్పష్టంగా కలగడానికి పలు అంశాలు అయితే ఉన్నాయి. 2-3 అంశాల్లో ఈసీ ప్రవర్తన, ఈసీ వ్యవహరిస్తున్న తీరైతే అనుమానాస్పదంగానే ఉంది. తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు లేఖలు రాయడమే ఆలస్యం, వరుస పెట్టి అధికారులను బదిలీ చేస్తున్నారు. ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ నడవాలి అంటే అలా చేయక తప్పదు అంటున్నారు. ఓకే, అధికారుల బదిలీ వరకు ఓకే, ఒక అధికారిని బదిలీ చేసినా అక్కడ మరో అధికారి వస్తారు. కానీ కొద్ది రోజుల క్రితం ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ ఇష్టానుసారం ప్రచారం చేస్తూ వచ్చింది. ఐవీఆర్ఎస్ కాల్స్ చేసింది. దీంతో Ysrcp ఫిర్యాదు చేయగా ఇది పూర్తిగా ఇలాంటి ప్రచారం చేయడం తప్పు అని అభిప్రాయపడిన ఈసీ ఈ ప్రచారం చేసిన వాళ్ళు ఎవరో తేల్చండి అంటూ సిఐడికి కేసు అప్పగించింది. కేసు నమోదు చేసి దర్యాప్తు చేయండి, నివేదిక ఇవ్వండి అని. అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఐవీఆర్ఎస్ కాల్స్ వస్తూనే ఉన్నాయి. land titling act ద్వారా జగన్మోహన్ రెడ్డి మీ భూముల్ని లాగేసుకుంటారు అని చాలామందికి ఫోన్ కాల్స్ వస్తూనే ఉన్నాయి. మరి ఈసీ ఏం చేస్తోంది? ఇప్పుడు ఈసీ పరిధిలో పనిచేస్తున్న సిఐడి ఏం చేస్తోంది? ఈసీ ఆదేశించినా కూడా ఎందుకు తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఈ ఐవీఆర్ఎస్ కాల్స్ పంపుతున్న వాళ్ళు, వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ కాల్స్ పంపుతున్న వాళ్ళు ఎందుకు వెనక్కి తగ్గడం లేదు? సరే, ఇదంతా రహస్యంగా సాగుతోంది ఐవీఆర్ఎస్ కాల్స్ అని అనుకున్నారు చాలామంది. కానీ ఈరోజు ప్రధాన పత్రికల్లో వచ్చిన ఒక ప్రకటన చూస్తే దిగ్భ్రాంతి కలుగుతుంది. అసలు ఈసీ అన్నదానికి ఎవరు భయపడడం లేదా? లేకుంటే ఈసీనే కళ్ళు మూసుకొని ఉందా? మీరు చేసే పని మీరు చేసుకుంటూ ఉండండి, ఏం కాదు, మీరు మేము కొట్టినట్టు నటిస్తాం, మీరు దెబ్బ తగిలినట్లు యాక్ట్ చేయండి అన్నట్టుగా వ్యవహారం నడుస్తుంది ఆ కూటమి తెలుగుదేశం పార్టీకి ఈసీకి మధ్య అన్న అనుమానం అయితే కలుగుతుంది. ఈరోజు Eenadu, ఆంధ్రజ్యోతి పత్రికల్లో ప్రధానంగా మొత్తం ఫుల్ పేజ్ యాడ్, మీ భూమి మీది కాదు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో చట్టంతో జరగబోయేది ఇదే అంటూ 4 తోడేళ్ల బొమ్మలేసి కింద చంద్రబాబు నాయుడు ఫోటో వేసి, కూటమి అధికారంలోనికి రాగానే ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు చేస్తాం, బాబును మళ్ళీ రప్పిద్దామంటూ ఫుల్ పేజీ ప్రకటన ఇచ్చారు. Eenadu, ఆంధ్రజ్యోతి పత్రికల్లో మాత్రం ఈ ప్రకటన ఇచ్చింది ఎవరు అనేది కూడా చెప్పలేదు. ఆ ధైర్యం కూడా తెలుగుదేశం పార్టీ చేయలేకపోయిందేమో Eenadu, ఆంధ్రజ్యోతి విషయానికి వచ్చేసరికి. కానీ ద హిందూలో మాత్రం ఇదే ప్రకటన ఇచ్చారు, తెలుగులోనే ఇచ్చారు. కానీ హిందూలో మాత్రం అడ్వర్టైజ్మెంట్ అని రాశారు, కింద ఇష్యూడ్ బై తెలుగుదేశం పార్టీ, అంటే తెలుగుదేశం పార్టీని ఈ ప్రకటన విడుదల చేసింది. ఇప్పుడు ఈసీ ఏం చేస్తుంది? ఈసీ చెప్పింది land titling act మీద జరుగుతున్నదంతా పూర్తిగా తప్పుడు ప్రచారం, అలాంటి ప్రచారం ఎన్నికల సమయంలో చేయకూడదు, ప్రజల్ని తప్పుదోవ పట్టించకూడదు, అలాంటి ఐవీఆర్ఎస్ కాల్స్ పంపించిన వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలంటూ దర్యాప్తుకు ఆదేశించింది. మరి ఈరోజు బహిరంగంగా పత్రికల్లోనే ప్రకటన ఇచ్చారు. ఈ ప్రకటనలకు ఈసీ ఆమోదం ఉందా? ఈ ప్రకటన చూసి ఈసీ ఆమోదం తెలిపిన తర్వాతే పబ్లిష్ అయ్యాయా?
లేకుంటే ఈసీ అనుమతి లేకుండానే నేరుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇచ్చేయడం, ఈ పత్రికలు ప్రధాన పత్రికలు హిందూ లాంటి పత్రికల్లో కూడా వచ్చేసింది. Eenadu, ఆంధ్రజ్యోతి, హిందూ లాంటి పత్రికల్లో కూడా ఈ ప్రకటన వచ్చింది. ఇంత అవాస్తవంగా తోడేళ్ల బొమ్మలేసి మరి మీ భూములు మీవి కావు అంటూ ప్రచారం చేస్తున్నారు ఎన్నికలకు 3 రోజుల ముందు అంటే, దీన్ని ఈసీ అడ్డుకోకపోతే, చర్యలు తీసుకోకపోతే ఇంకేం జరగాలి ఇప్పుడు నెక్స్ట్? ప్రజలనైతే తీవ్ర భయభ్రాంతుల్ని గురి చేసేందుకు ఈ land titling act అయితే తెలుగుదేశం పార్టీ వాడుతోంది. High court లబ్ధిదారుల ఖాతాల్లోనికి డబ్బులు జమ చేసుకోవడానికి శుక్రవారం అనుమతిస్తే ఈసీ మాత్రం స్పందించడం లేదు. ఈసీ పరిధిలో పనిచేస్తున్న అధికారులు ఈ నగదు జమకు సంబంధించి మీ నుంచి క్లారిఫికేషన్ కావాలని లేఖ రాస్తే ఇప్పటికీ కూడా ఈసీ స్పందించలేదు. మౌనంగా మౌనమునిలా ఉంటుంది. అంటే సాయంత్రం వరకు దాటవేస్తే High court ఇచ్చిన గడువు వెళ్ళిపోతుందని, అంటే పరోక్షంగా ఇది కూడా కూటమికి మంచి చేసే ఆలోచనలాగే ఈసీ వ్యవహారం శైలి ఉంది. ఇవన్నీ చూస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా చాలా అనుమానాలు కలుగుతున్నాయి. Sajjala Ramakrishna కూడా ఈరోజు స్పందించాడు. ఇలా పత్రికల్లో ఇంత బహిరంగంగా తోడేళ్ల బొమ్మలేసి మీ భూమి మీది కాదు అంటూ ప్రజల్ని భయపెట్టేలాగా ప్రధాన పత్రికల్లో వచ్చిన ప్రకటన పైన Sajjala Ramakrishna కూడా ఆందోళన వ్యక్తం చేశారు. అసలు ఇంత దిగజారిపోయి ఎన్నికలకు 3 రోజుల ముందు ప్రకటనలు ఇస్తూ ఉంటే ఈసీ ఏం చేస్తోందని కూడా ఆయన ప్రశ్నించారు. ఈసీకి ఫిర్యాదు చేస్తాం, కానీ ఈసీ ఏం చేస్తుంది, ఇక నెక్స్ట్ వేయొద్దండి అని చెప్తుందేమో, కానీ ఆల్రెడీ ఇప్పటికే వేసేశారు కదా అని కూడా ఆయన ఆందోళన చేశారు. ఇది మామూలు వ్యక్తులకు వచ్చే ఆలోచనలుగా ఇవి పిశాచాలకు, సెప్టిక్ ట్యాంకులో ఉండే జీవులకే ఇలాంటి నీచమైన ఆలోచనలు వస్తాయని కూడా తెలుగుదేశం పార్టీ నేతలను ఉద్దేశించి Sajjala Ramakrishna తీవ్ర అభ్యంతరం కూడా తెలిపారు. ఏదో జరిగిపోతోంది land titling act ద్వారా అన్న ఒక ఆందోళన కలిగించేందుకే ఇలా పత్రికల్లో ప్రకటనలు ఇచ్చారని కూడా ఆయన విమర్శించారు. నిజంగానే ఇది అంత డేంజరస్ చట్టం అయితే 2019లో అసెంబ్లీ సాక్షిగా ఈ బిల్లుకు, ఈ చట్టానికి తెలుగుదేశం పార్టీ ఎందుకు మద్దతు ఇచ్చిందని కూడా Sajjala Ramakrishna ప్రశ్నించారు. పయ్యావుల కేశవ ప్రసంగాన్ని కూడా తన మీడియా సమావేశంలో ప్లే చేసి చూపించారు. సరే, ఒకవేళ అప్పట్లో మద్దతు ఇచ్చినప్పటికీ ఆ తర్వాత ఈ చట్టం సరైనది కాదని వాళ్ళు గమనించి ఉంటే, ఒకవేళ అలా భావించి ఉంటే కనీసం ఆ తర్వాత అయినా కూడా ఈ చట్టానికి మేము వ్యతిరేకమని చెప్పాలి కదా. చెప్పనే చెప్పలేదు. కేవలం ఎన్నికల సమయంలో మాత్రమే ఈ చట్టంతో మొత్తం భూములన్నీ మాయమైపోతాయి, ప్రజల భూములని తప్పుదారి పట్టించేలా ప్రజల్ని ప్రచారం చేస్తూ ఉన్నారని కూడా Sajjala Ramakrishna ఆందోళన వ్యక్తం చేశారు. సో ఈసీ వ్యవహార శైలి అయితే ఇప్పుడు అనుమానాలకు తావిస్తోంది. ఇంత బహిరంగంగా ప్రధాన పత్రికల్లో తోడేళ్ల బొమ్మలేసి మీ భూమి మీది కాదు అని ఎలక్షన్లకు 3 రోజులు అధికార పార్టీని మీద ప్రజల్లో అపోహలు, భయాలు సృష్టించేలాగా ఇంత ప్రచారం చేస్తూ ఉన్నారు అంటే, ఈసీ దీన్ని కంట్రోల్ చేయలేకపోతోంది అంటే, ఐవీఆర్ఎస్ కాల్స్ ఇప్పటికీ వస్తున్నా కూడా ఈసీ మాట్లాడడం లేదు అంటే, ఇక ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ల వైపు ఈసీ నిర్వహిస్తుందా? జగన్మోహన్ రెడ్డి కొద్ది రోజుల క్రితం అనుమానం వ్యక్తం చేసినప్పుడు ఎన్నికలు సజావుగా సక్రమంగా సాగుతాయా అన్న అనుమానం అయితే అధికార పార్టీకి రావడం సహజం.